Hi hello everyone, welcome to Mana J R S T V YouTube channel. ఆలస్యం చేయకుండా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన Megastar Chiranjeevi గారికి ప్రపంచంలో ఉన్న Mega Fans అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతదేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తంలో ఎవరైనా ఏజ్ డిఫరెన్స్, ఆ ఏజ్ ఈ ఏజ్ అని కాకుండా ప్రతి ఒక్కరూ ప్రేమగా అన్నయ్య అని పిలుచుకునే వ్యక్తి మన Megastar Chiranjeevi Garu. అలాంటి వ్యక్తి గురించి నేను ఈరోజు చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఖాళీగా ఉంటుంది, కానీ ఈరోజు మాత్రం దీన్ని నేను ఫిలప్ చేయడం జరిగింది. ఎందుకంటే దీన్ని రెండు కారణాల వల్ల దీన్ని నేను రాయడం జరిగింది. ఒకటి వచ్చేసి నేను ఎంచుకున్న పెద్ద సబ్జెక్ట్ ఏంటంటే Megastar Chiranjeevi Garu అన్నయ్య గురించి మనం చెప్తున్నామంటే కంపల్సరీ మీ యొక్క వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క టైంను వేస్ట్ చేయొద్దనే మెయిన్ ఉద్దేశంతోనే నేను ఇక్కడ ఇది రాయడం జరిగింది. ఇక డైరెక్ట్గా మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాము. నేను అన్నయ్య గారి గురించి ఊరికే అన్నయ్య అని నేను సంబోధించను, ఎందుకంటే ఈ వీడియో ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు చూడాలి కాబట్టి Megastar Chiranjeevi గారని నేను సంబోధిస్తూ ఉంటాను. Megastar Chiranjeevi గారి గురించి నేను ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నానంటే మొదటిగా ఒక విషయం చెప్తాను. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన అందరు అన్నయ్య Megastar Chiranjeevi గారితో పాటు మా అన్నయ్య కొండగొర్ల రాము గారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు మనందరి తరపున తెలియజేస్తున్నాను. Megastar Chiranjeevi గారి గురించి ఈరోజు నేను వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఏదైనా జంపయ్య అనేవాడు ఒక సబ్జెక్ట్ని ఎక్కడికో వెళ్ళి ఎత్తుకొని రాడు. మన సమాజంలో జరిగేది రోజు సమాజాన్ని చూసి నేను సబ్జెక్టులను ఎన్నుకోవడం జరుగుతుంది. మన లోకల్గా మన సమాజంలో జరిగేదే నేను ఒక సబ్జెక్ట్ని ఎంచుకుంటాను. ఈరోజు నేను ఈ సబ్జెక్ట్ని ఎంచుకోవడానికి కారణం ఒక ఇద్దరు సిస్టర్స్. ఈరోజు ఆ ఇద్దరు సిస్టర్స్కి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. రీసెంట్గా మా ఆఫీస్ అయిపోయిన తర్వాత మా యొక్క స్నేహితుడి కోసం నేను వెయిట్ చేస్తుంటే ఒక ఇద్దరు సిస్టర్స్ చిరంజీవి గారి గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఇంకొక వేరే వ్యక్తితో పోల్చుకొని ఏదన్నా అంటే నేను బాధపడేవాడిని. ఆ ఇద్దరు సిస్టర్స్ పోల్చుకుంది అన్నయ్యని ఎవరితో ఎవరితోనే కాదు, మన Power Star Pawan Kalyan గారితో పోల్చుకోవడం నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇంకొక ఎవరితోనన్నా పోల్చుకుంటే వాళ్ళని మనం అన్నయ్యతో పోల్చుకుంటే నాకు ఒక కత్తి మీద సాములాగా ఉండేది. కానీ వాళ్ళు మన Power Star Pawan Kalyan అన్నయ్య గారితో పోల్చడం వల్ల నా యొక్క పని ఈజీ అయింది. ఎందుకంటే వాళ్ళు ఒక చిన్న మాట అన్నారు. ఎందుకంటే యాక్చువల్లీ Megastar Chiranjeevi Garu ఉండడం వల్లనే మనం Power Star Pawan Kalyan గారు అంత దృఢంగా ఎదిగారు అని నేను మీ ఆ సిస్టర్స్కి ఆ సిస్టర్స్ ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మెయిన్ ఉద్దేశం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అన్నయ్య గురించి ఎన్నో ఎంతోమంది చెప్పారు, కానీ అందరిలాగా నేను చెప్తే ఇక దానికి విలువ ఏముంటుంది. అందుకనే జంపయ్య అనేవాడు చాలా డిఫరెంట్గా చెప్తాడు. ఎంతోమందికి ఈ వీడియో ద్వారా సమాధానాలు చెప్తాను. వారి యొక్క క్వశ్చన్స్కి సమాధానాలు చెప్పడం కోసమే ఈ వీడియో నేను చేస్తున్నాను. Megastar Chiranjeevi గారు ఆగస్ట్ ఇరవై రెండో తారీఖు నైన్టీన్ పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు గ్రామంలో జన్మించారు.
నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో.
తల్లిదండ్రులు కొణిదెల వెంకట్రావు గారు, అంజనాదేవమ్మ. వారి ప్రథమ సంతానంగా మన Megastar Chiranjeevi గారు అక్కడ జన్మించడం జరిగింది. మన Megastar Chiranjeevi గారి అసలు పేరు కొణిదెల శివశంకర వరప్రసాద్. కొణిదెల శివశంకర వరప్రసాద్ మెగాస్టార్గా ఎలా ఎదిగారన్నది అది ఒక అసాధారణమైన అసాధారణమైనది, అది ఎవరికీ సాధ్యం కాదు. అలాంటి ఎందుకంటే నేను చెప్తున్నానంటే, my dear sisters and brothers, మీకు చాలా విషయాలు అన్నయ్య గారి గురించి తెలియదు. అన్న అన్నయ్య గారు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు, అన్నయ్య గారు ఇండస్ట్రీకి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో వచ్చారు. అన్నయ్య గారు ఫస్ట్ యాక్ట్ చేసిన మూవీ పునాదిరాళ్ళు. ఆ మూవీ రిలీజ్ కాకముందే దాని తర్వాత మొదటిగా రిలీజ్ అయిన మూవీ ప్రాణం ఖరీదు. ప్రాణం ఖరీదు అనే movie twenty second September nineteen seventy ఎయిట్లో రిలీజ్ అయింది. అదే అన్నయ్య గారు మొదటిగా యాక్ట్ చేసిన పునాదిరాళ్ళు cinema twenty first June nineteen seventy నైన్లో విడుదలైంది. ఈ యొక్క విషయం మీకు తెలియజేసుకుంటున్నాను. ఆ సమయంలో అన్నయ్య గారు వచ్చిన సమయంలో మహామహులు ఎంతో గొప్పవాళ్ళు నందమూరి తారక రామారావు గారు అండ్ ఏఎన్ఆర్ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు అండ్ కృష్ణంరాజు గారు, రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, మన అందరూ అందగాడు అనుకునే శోభన్ బాబు గారు, ఇలాంటి మహామహులు ఉన్నప్పుడు అన్నయ్య గారు ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఈ రోజులలో మనం ఎదుగుతుంటే, ఈ రోజులలో మంచి పని చేస్తేనే ఓర్వలేని పరిస్థితులలో ఆయన్ని ఎలా తొక్కేయాలని ఆలోచించే ఈ పరిస్థితులలో అన్నయ్య గారు ఆ టైంలో వచ్చి మెగాస్టార్గా ఎదిగారంటే ఎంత కష్టపడి ఉంటారో మీరందరూ ఆలోచించాలి. సో అంత మహా, ఎందుకంటే ఆ రోజులు వేరు. ఆ మహానుభావులు అన్నయ్య గారి యొక్క ప్రతిభను గుర్తించి ప్రోత్సహించారు. అదేవిధంగా ఇంకొక విషయం నేను చెప్పాలి. అన్నయ్య గారు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో సినీ ఇండస్ట్రీకి వస్తే అన్నయ్య గారు మ్యారేజ్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఫిబ్రవరి ట్వంటీన మన సురేఖమ్మ గారితో వివాహం జరిగింది. తన ప్రతిభను గుర్తించిన అల్లు రామలింగయ్య గారు ఎందుకంటే గొప్ప గొప్ప వారు వారి యొక్క ప్ర ఎవరైనా ఏదైనా చేస్తూ ఉంటే వారి ప్రతిభను చాలా ఎంబటే గుర్తిస్తారు. అలా గుర్తించి ఉన్న చిరంజీవి గారు జీవితంలో ఉన్నతంగా ఎదుగుతారని ముందుగానే గుర్తించి అల్లు రామలింగయ్య గారు అమ్మ సురేఖ గారిని మన Megastar Chiranjeevi గారికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. అదేవిధంగా నేను ఇప్పుడు ఇంకొక విషయం, ఎందుకంటే మనకు నేను ఇంతకుముందు చెప్పిన వీడియోలో చెప్పిన విధంగా నేను Megastar Chiranjeevi గారికి నాకు ఎలాంటి అనుబంధం పద్దెనిమిది సంవత్సరాల క్రితమే అది ఏర్పడిందని చెప్పాను. ఎలానంటే నేను ఇంటర్మీడియట్ చదువుకునే రోజులలో నేను ఇంటర్మీడియట్ చదువుకునే రోజులలో మా ఊరు నుంచి ఒక గిరిజన బిడ్డకు మన Chiranjeevi charitable trust Chiranjeevi charitable trust అనేది అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజున నైన్టీన్ నైంటీ ఎయిట్లో నాకు అత్యంత ఇష్టమైన వ్యక్తితోనే మళ్ళీ అది కూడా ఏపీజే అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా మన Chiranjeevi charitable trust, Chiranjeevi blood bank మరియు చిరంజీవి ఐ బ్యాంక్ను ప్రారంభించడం జరిగింది. నాకు ఆ చిరంజీవి బ్లడ్ బ్యాంక్తో నాకు రెండు వేల ఐదులోనే అనుబంధం ఏర్పడడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మా ఊరు నుంచి వచ్చిన మా మిత్రుడు, నేను ఈరోజు అతని పేరు కూడా రివీల్ చేస్తున్నాను. ఈరోజే నేను ఫోన్ నిన్న కూడా ఫోన్ చేశాను, ఈరోజు కూడా ఫోన్ చేస్తే అతను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. బ్రదర్ మనమే కదా అక్కడికి వెళ్ళింది, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కి మనం వెళ్ళాము. వెళ్ళి అక్కడ ఒక నిరుపేద కుటుంబానికి చెందిన ఒక గిరిజన బిడ్డకు టూ యూనిట్స్ రక్తాన్ని మేము అక్కడ నుంచి తీసుకొని వెళ్ళి ఇమీడియట్గా మేము వారికి అందజేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ఆ ఫ్యామిలీ నాకు దీనివల్ల ఎంతో రెస్పెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు గడిచినా కూడా అన్నయ్య చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నాకు ఈ గౌరవం దక్కిందనుకుంటాను. టూ థౌజండ్ ఫైవ్లో నేను చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కి వెళ్ళినప్పుడు మేము మేము చేసిన మనం ఎప్పుడైనా కూడా మనం చేసిన సాయాన్ని ఎప్పుడు చెప్పుకోవద్దా. ఎప్పుడు కూడా నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారి వల్లనే నేను నా దగ్గర ఏం లేకున్నా ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన నేను ఎంతోమందికి సాయం చేయడానికి నాకు సహకరించిన అందరికీ ఈ రోజున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే మేము అక్కడికి చారిటబుల్ ట్రస్ట్కు, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కు మేము వెళ్ళినప్పుడు మాకు అక్కడ ఒకటి పద్దెనిమిది సంవత్సరాల క్రితం నాకు ఇచ్చిన ఒక పత్రాన్ని నేను ఇప్పటికీ భద్రపరుచుకున్నానంటే ఒక పత్రం మీకు చూపిస్తాను.
చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కి వెళ్ళినప్పుడు ఈ యొక్క దానిని మాకు ఇవ్వడం జరిగింది. నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా దీనిని ఇంత భద్రంగా పదిలపరుచుకున్నానంటే నేను అన్నయ్యని ఎంతగా ప్రేమిస్తున్నానో, దేన్నైనా కూడా నేను అంత భద్రపరుచుకుంటాను. సో మేము అక్కడికి వెళ్ళినప్పుడు మాకు అక్కడ సిబ్బంది ఇది ఇవ్వడం జరిగింది. అన్నయ్య, నేను దీన్ని ఇప్పటికీ కూడా నేను ఎంతో భద్రంగా భద్రపరుచుకున్నాను. Thank you so much అన్నయ్య. మీ యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను ఒక నిరుపేద గిరిజన బిడ్డకు మనం సాయం చేయడానికి సహకరించిన మీ బ్లడ్ బ్యాంక్కి ఈరోజు అక్కడ ఉన్న సిబ్బంది వారికి కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, నేను మే రెండు వేల ఐదు జూన్ పదమూడో తారీఖున హైదరాబాద్కు రావడం జరిగింది. నిస్వార్థంగా నేను హైదరాబాద్ రావడానికి కంపల్సరీ నా ఫ్రెండ్ హైదరాబాద్ రావాలని సంకల్పించిన నా మిత్రుడు జాడి సాంబశివరావు గారికి నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా మిత్రుడు నన్ను బలంగా హైదరాబాద్ తీసుకురావాలని కోరుకోవడం ఆ రోజు కోరుకోవడం జరిగింది. ఇంకొక యాదృచ్ఛికమైన, నేను చెప్పాను ఇంతకుముందే, యాదృచ్ఛికంగా ఇవన్నీ జరిగిన విషయాలే తప్ప నేను ఏదో కావాలని ఏది చేయలేదు. యాదృచ్ఛికంగా ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మీకు తెలియజేసుకుంటున్నాను. జూన్ థర్డ్కి టూ థౌజండ్ ఫైవ్లో అన్నయ్య అందరివాడి సినిమా రిలీజ్ అయింది. నేను జూన్ థర్టీన్ టూ థౌజండ్ ఫైవ్న దిల్సుఖ్ నగర్లో రావడం జరిగింది. అయితే ఆ రోజే వచ్చాను కాబట్టి ఆ రోజు రెస్ట్ తీసుకొని మరి నెక్స్ట్ రోజు జూన్ ఫోర్టీన్త్న కోనార్క్ థియేటర్ దిల్సుఖ్ నగర్లో అందరివాడి మూవీకి వెళ్ళడం జరిగింది. కానీ మాకు ఆ మూవీ టికెట్స్ దొరకలేదు. చాలా పెద్ద క్రౌడ్ ఉండడం వల్ల అక్కడ మూవీ టికెట్స్ అయిపోవడం వల్ల మేము ఆ రోజు వెనుదిరిగి వెళ్ళాము. మళ్ళీ నెక్స్ట్ డే సెకండ్ షోకి మళ్ళీ అంటే జూన్ ఫిఫ్టీన్త్న టూ థౌజండ్ ఫైవ్న హైదరాబాద్లో నేను చూసిన మొట్టమొదటి సినిమా అందరివాడు. అన్నయ్య అందరివాడి సినిమా చూడడం నాకు యాదృచ్ఛికంగా జరిగిన ఒక విషయంగా భావిస్తాను. ఎందుకంటే నేను ఇప్పుడు చేసిన ప్రతి పనిలో నన్ను ఆదరిస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న ఎంతోమందికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్నయ్య మీకు thank you. ఎందుకంటే అందరివాడి సినిమా చూడడం నాకు యాదృచ్ఛికంగా జరిగిన ఒక విషయం అనుకుంటారు. అన్నయ్య గురించి ఏంటంటే, అన్నయ్య నేను పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తాను, ఇప్పుడు మీరందరూ దాన్ని నోట్ చేసుకోండి. మన ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్క మెగా ఫ్యాన్ ఎంతో గర్వంగా ఫీల్ అవుతారు. అన్నయ్య ఎప్పుడో ఇంటర్నేషనల్ స్టార్, ఇప్పుడు కాదు. అన్నయ్య ఒక Tollywood కి సంబంధించిన అన్నయ్య కాదు, అన్నయ్య ఇంటర్నేషనల్ స్టార్. అన్నయ్య నటించిన ఒక స్వయం కృషి అనే మూవీ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో రిలీజ్ అయింది. ఆ మూవీ రష్యన్ భాషలోకి అప్పుడే నైన్టీన్ ఎయిటీ సెవెన్లోనే, మనం పుట్టక ముందే అన్నయ్య ఇంటర్నేషనల్ స్టార్, నైన్టీన్ ఎయిటీ సెవెన్లో రష్యన్ భాషలోకి అనువదించబడిన చిత్రం మన స్వయం కృషి మూవీ. అండ్ ఆ చిత్రం మాస్కో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో కూడా దాన్ని ప్రదర్శించడం జరిగింది. అదేవిధంగా అన్నయ్యకు మొట్టమొదటి ఫిలింఫేర్ అవార్డు తీసుకొచ్చిన మూవీ ఏమిటంటే శుభలేఖ. నైన్టీన్ ఎయిటీ టూలో కె విశ్వనాథ్ గారు దర్శకత్వం వహించిన మూవీకి అన్నయ్యకు మొట్టమొదటి ఫిలింఫేర్ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా అదే ఇయర్లో నైన్టీన్ ఎయిటీ టూలో కోడి కోడి రామకృష్ణ గారు దర్శకత్వం వహించిన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అన్నయ్యకు ఎంతో మంచి పేరును తీసుకురావడం జరిగింది. ఇంకా నైన్టీన్ ఎయిటీ త్రీలో విడుదలైన ఖైదీ మూవీ అన్నయ్యకు మాస్ ఇమేజ్ని తీసుకొని వచ్చి మెగాస్టార్గా ఎదగడానికి కారణమైన సినిమా ఖైదీ. అది ఆ సినిమా వచ్చేసి నైన్టీన్ ఎయిటీ త్రీలో రిలీజ్ కావడం జరిగింది. అక్కడి నుంచి అన్నయ్య వెనుదిరిగి ఎక్కడా చూసుకోలేదు. అతని ప్రస్థానం కొనసాగుతూనే ఉంది. మనందరినీ ఎప్పుడు గర్వపడేలా ఎప్పుడు చేస్తూనే ఉన్నారు. నేను ఈరోజు ఇంకొకరికి ఒక విషయం చెప్పాలనుకున్నారు, అది కూడా ఇక్కడ రాయడం జరిగింది. కానీ నేను ఇక్కడ మనసులో అనుకున్నాను, యూట్యూబర్స్కి, కొంతమంది యూట్యూబర్స్కి క్రిటిక్స్ అంటే మూవీ మూవీస్ అంటే క్రిటిక్ చేసేవాళ్ళు, మూవీ రివ్యూ ఇచ్చే నా my dear brothers and sisters, ఎందుకంటే వారికి నేను గౌరవించాలి, మనం గౌరవించాలి, మెగా ఫ్యాన్గా అందరికీ మనం గౌరవం ఇవ్వాలి. Brothers and my dear sisters, ఒక్క చిన్న వీడియో చేయడానికే యూట్యూబ్లో మనం మనకు ఎంతమంది కావాలి ఒక వీడియో చేయడానికి? మనకు ఒక వీడియో చేయడానికి ఒక వ్యక్తి, ఇంకా ఒకవేళ అంత కొంచెం పాపులర్ అయితే మీకు ఎడిటింగ్ చేయడానికి కానీ ఏదైనా మ్యూజిక్ యాడ్ చేయడానికి ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులు ఉంటే సరిపోతుంది ఒక యూట్యూబ్ వీడియో చేయడానికి. ఆ యూట్యూబ్ వీడియో చేసి మనం ప్రజల్లో మంచి ఆదరణ పొందాలి, మంచి వీడియోలు చేయాలని అనుకునే మనమే ఇలా అనుకుంటే కొన్ని వేల మంది వర్క్ చేసే సినిమాని ఎవరైనా అంటే సమాజానికి ఉపయోగపడాలనే తీస్తారు కానీ సమాజాన్ని సమాజానికి ఉపయోగపడాలని తీస్తారు కానీ ఎప్పుడు కూడా ఏ వేరే విధంగా తీయరు. కొన్నిసార్లు అంటే మనం చేసే చిన్న వీడియోలే కొన్నిసార్లు మిస్ మ్యాచ్ అవుతుంటాయి. అలాంటిది కొన్ని వేల మంది కొన్ని కోట్ల డబ్బులతో చేసే సినిమాలు ఎవరు కూడా ఫ్లాప్ కావాలని తీయరు. అనే my dear brothers and sisters, మీ యొక్క ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాను, దీన్ని గమనించగలరు. ఎందుకంటే అన్నయ్య ఎప్పుడు మనం గర్వపడే సినిమాలే తీస్తాడు. ఇంకా ఇప్పటికీ కూడా అన్నయ్య అంత కష్టపడుతున్నాడంటే ఎందుకంటే Mega Fans ఈ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా అందరూ గర్వపడాలనే సినిమాలు తీస్తూ ఉంటాడు అన్నయ్య. ఇంకొక విషయం, నేను అన్నయ్య గురించి చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే అన్నయ్య తీసే ప్రతి మూవీ కూడా సమాజానికి ఏదో విధంగా ఉపయోగపడాలనే తీస్తాడు తప్ప వేరే విధంగా తీయడు. మీరు అందరూ కూడా దాన్ని గుర్తించాలి. ఇంత ఇంత వయసులో కూడా అన్నయ్య అన్నయ్య ఇంత శక్తివంతమైన నటుడిగా ఎదగడానికి కారణం ఆయన శక్తివంతమైన నటన, అసాధారణమైన డ్యాన్స్ అండ్ ఆకర్షణీయమైన వ్యక్తిత్వం. ఈ మూడు లక్షణాలు. అండ్ ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్, అన్నయ్యను నేను ఎందుకు ఆశ ఆదర్శంగా తీసుకుంటున్నానంటే అన్నయ్య మనందరికీ ఆదర్శం. ఎందుకంటే అన్నయ్య పడిన కష్టం మరెవరు పడలేదు. ఆ తన ఒకటే సంకల్పం అన్నయ్యకు ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు నేను కంపల్సరీ ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలి. ఇంకొక విషయం కూడా నీకు తెలియజేస్తున్నాను, మనం చిన్న చిన్న జాబులు చేసుకుంటూ వేరే ఏదైనా పనులు చేస్తేనే మనల్ని తొక్కేయాలని చూస్తున్న ఈ రోజులలో సినీ ప్రపంచం అంటే అదొక కళల ప్రపంచం. అక్కడ అవకాశాలు ఒక్కసారి చేజారిపోతే మళ్ళీ రావు. అలాంటి సినీ ప్రపంచంలో అన్నయ్య నిలదొక్కుకొని మెగాస్టార్గా ఎదిగారంటే అన్నయ్య ఎంత కష్టపడి ఉంటారో మీరందరూ గమనించాలి, అందరు గమనిస్తారు. అందుకు ఆ కష్టపడే తత్వాన్ని నేను అన్నయ్య దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఇంకా మరికొన్ని విషయాలు ఇంకొక పన్నెండు రోజుల్లో మీకు తెలుస్తాయి. ఇంకొక విషయం ఈ సందర్భంగా చెప్పాలి కానీ ఇంకొక ట్వెల్వ్ డేస్లో మీకు ఒక ఇంటి కూడా ఇస్తున్నాను. ఇంకొక ట్వెల్వ్ డేస్లో ఒక డైలాగ్ కూడా చెప్తాను. అది ఈ రోజే చెప్పాలనుకున్నాను కానీ అది కరెక్ట్గా అయ్యేది మాత్రం ఇంకొక ట్వెల్వ్ డేస్లో. అదేంటనేది మీ అందరూ కూడా ఆల్రెడీ మీకు ట్వెల్వ్ డేస్ అంటే మీకు ఆల్రెడీ మైండ్లో వస్తుంది అని అనుకుంటాను. ఇంకొక యాదృచ్ఛికమైన విషయాలు ఏంటంటే అన్నయ్య గారితో ఇదే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అన్నయ్య గారిది సిక్స్టీయత్ బర్త్డే రా మన శిల్పకళ వేదికలో జరగడం జరిగింది. నేను అక్కడికి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ నాకు సహకరించిన రెడ్డి గారు, అక్కడ శిల్పకళా వేదిక సెక్యూరిటీ గార్డ్ రెడ్డి గారు, ఈ మధ్యలో నేను అక్కడ శిల్పకళా వేదిక అతను కలవడానికి కూడా వెళ్ళాను. ఎంతో అవకాశం కల్పించారు నాకు అన్నయ్యని దగ్గర నుంచి చూడడం కోసం. అతను మన మధ్యలో లేకపోవడం నాకు బాధగా అనిపించింది. అక్కడికి వెళ్ళి కలిశాను, ఉంటే ఒకసారి కృతజ్ఞత తెలియజేద్దామని వెళ్ళాను. రెండు వేల పదిహేనులో శిల్పకళా వేదికలో అన్నయ్య గారి అరవైవ పుట్టినరోజు సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా చేశారు. నేను అక్కడ అన్నయ్య గారికి స్టేజ్ కిందనే ఉండి ఇటు సైడ్ రైట్ సైడ్ అంటే ఓన్లీ సెక్యూరిటీ గార్డ్స్, మిగతా సిబ్బందిని మాత్రం అక్కడి నుంచి పంపిస్తారు. మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే రైట్ సైడ్ నుంచి అందరు ఎంట్రీ ఉంటుంది. నేను ఇక్కడ సెక్యూరిటీ సిబ్బంది నన్ను అంత దూరం తీసుకొచ్చి నేను అక్కడ ఉంటుంటే, అంటే నా యొక్క అన్నయ్యని చూడాలనే నా కోరిక, అందరినీ నేను చూడాలని అక్కడ ఒక బలమైన కోరికే నన్ను అక్కడ తీసుకెళ్తుందని తీసుకెళ్ళిందని అనుకుంటున్నాను. అక్కడికి నాకు అంత సహకరించిన ఆ శిల్పకళా వేదిక సెక్యూరిటీ సిబ్బందికి మరియు సౌండ్ సిబ్బందికి మరియు ఇతర సిబ్బందికి నన్ను అక్కడికి తీసుకెళ్ళి అన్నయ్య గారిని, మన మెగా ఫ్యామిలీని అందరినీ ఆ రోజు చూడడం జరిగింది. Mega power star Ram Charan గారిని, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారిని అండ్ మన అన్నయ్య ఇంకొక అన్నయ్య నాగేంద్ర బాబు గారిని. ఆ రోజు పవర్ స్టార్ Pawan Kalyan అన్నయ్య గారు అక్కడికి రాలేదు. ఇంకా మన సాయిధరమ్ తేజ్ గారిని, వరుణ్ తేజ్ గారిని అందరినీ నేను చూడడం జరిగింది. సో అందుకు జంపయ్య అనేవాడు ఏంటంటే ఎప్పుడు కూడా తనకు ఏదైనా హెల్ప్ చేసిన వ్యక్తిని ఎప్పుడు కూడా ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకుంటాడు. ఏ ఏ వ్యక్తిని కూడా మర్చిపోడు. ఇంకా అన్నయ్య గారి గురించి చెప్పాలంటే ఇంకా ఎన్నో విషయాలు చెప్పొచ్చు, కానీ అవన్నీ ఎందుకంటే నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఈ అన్నయ్య గారి గురించి కొన్ని విషయాలు మాత్రమే చెప్పడం, మిగతా విషయాలు మరొక వీడియోలో నేను చెప్తాను. మెయిన్గా ఒక విషయం చెప్పాలి అన్నయ్య గారి గురించి. My dear sisters and my dear brothers, నేను ఈరోజు ఏం చెప్పదలుచుకున్నానంటే ఇండియన్ ఫిలిం హిస్టరీలోనే అన్నయ్య గారు అత్యధిక పారితోషికం అందుకున్న నటుల్లో అన్నయ్య గారు ఒకరు. అది నైన్టీన్ నైంటీ టూలోనే ఘరానా మొగుడు సినిమాతో కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించిన ఘరానా మొగుడు సినిమాలో అన్న అన్నయ్య గారు అత్యధిక పారితోషికం అందుకున్నారని ఆ రోజు ఇంటర్నేషనల్ ఛానల్స్ అండ్ పత్రికలు, మ్యాగజైన్స్ కూడా ప్రచురించడం జరిగింది. ఆ తర్వాతలో వచ్చిన కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన నైన్టీన్ నైంటీ టూలో అదే ఇయర్లో వచ్చిన ఆపద్ బాంధవుడు సినిమాకి అన్నయ్య గారు one point two five crores, Indian హిస్టరీలోనే అంత పారితోషికం అప్పుడు ఎవరు అందుకోలేదు. అందుకనే అన్నయ్య గారిని చాలా మ్యాగజైన్స్ అన్నయ్య గారిని ఒకటి సంబోధించడం జరిగింది. This person is the money money machine అని సంబోధించడం జరిగింది అన్నయ్య గారిని. ఇంకా అదేవిధంగా అన్నయ్య గారు ఎన్నో గొప్ప గొప్ప అవార్డులను కూడా తీసుకున్నారు. ఏంటంటే అన్నయ్య గారికి టూ థౌజండ్ సిక్స్లో పద్మభూషణ్ అవార్డు రావడం జరిగింది. అది కూడా మనకు ఇష్టమైన, నాకు అత్యంత ఇష్టమైన ఏపీజే అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా తీసుకోవడం చాలా ఆనందకరమైన విషయం. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అన్నయ్య గారు పద్మ విభూషణ్ అవార్డుని మన ద్రౌపది ముర్ము మేడం గారి చేత, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడం గారి చేత అందుకోవడం జరిగింది. అదేవిధంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే అక్కినేని నాగేశ్వరరావు గారి ఏఎన్ఆర్ ఇంటర్నేషనల్ అవార్డుని అన్నయ్య గారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ట్వంటీ ఎయిత్ అక్టోబర్న ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అందుకోవడం జరిగింది. అదేవిధంగా అన్నయ్య గారు Guinness book Guinness world record of బుక్లో కూడా అన్నయ్య గారు చేయడం జరిగింది. ఎందుకంటే అన్నయ్య గారు నటించిన వన్ ఫిఫ్టీ సిక్స్ ఫిలిమ్స్కి అండ్ ఫైవ్ థర్టీ సెవెన్ సాంగ్స్కి and twenty four thousand steps, ఇది ఎవరికి సాధ్యం కాదు, ఎప్పటికీ సాధ్యం కాదు. అన్నయ్య గారు ఇండియన్ సినిమాకే డ్యాన్సును నేర్పించిన మొట్టమొదటి వ్యక్తి మన Megastar Chiranjeevi అన్నయ్య గారు. చిరంజీవి గారి అన్నయ్యల డ్యాన్స్ చేయడం ఎవరికి కూడా అది సాధ్యం కాదు. తన డ్యాన్స్తో ఎంతోమందిని మస్మరైజ్ చేశారు. అన్నయ్య గారు బ్రేక్ డ్యాన్సును కూడా మన సినీ ఇండస్ట్రీకి బ్రేక్ డ్యాన్స్ని పరిచయం చేసింది కూడా Megastar Chiranjeevi గారు అనే మీకు తెలియజేస్తున్నాను. My dear brothers and sisters, అన్నయ్య గారి గురించి ఈ యొక్క విషయాలు మీరు తెలుసుకోవాలని ఈ వీడియో చేశాను. మళ్ళీ మంచి ఇంకా మిగతా అన్నయ్య గారి గురించి చెప్పాలంటే ఈరోజు అయినా సరిపోదు. కాకపోతే ఎందుకంటే ఈ విషయాలు చాలామందికి కొన్ని క్వశ్చన్స్ ఉండడం జరిగింది. ఈరోజు ఈ వీడియో చేయడానికి మరొక్కసారి కారణమైన ఆ యొక్క ఇద్దరు సిస్టర్స్కి నేను ఆ బిడ్డలకు నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sisters. ఇంత మంచి వీడియోను నేను ఈరోజు చేయడానికి నాకు సంకల్పించ నేను ఈ సంకల్పం తీసుకోవడానికి కారణమైన మీ ఇద్దరికి నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా ఈ వీడియో చూసి నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరొకసారి మీ అందరికీ ఒక విన్నపం తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ జంపైని మీరందరూ ప్రోత్సహిస్తారని కోరుకుంటూ ప్రేమతో మీ జంపయ్య. Thank you.